కాంట్రవర్సీ కింగ్ Ram Gopal Varma కు హైకోర్టు షాక్ ఇచ్చింది. వర్మ డైరెక్ట్ చేసిన పొలిటికల్ సెటైరికల్ ఫిల్మ్ Vyooham డిసెంబర్ ఇరవై తొమ్మిదిన రిలీజ్ కావాల్సి ఉంది. అయితే ఈ మూవీ రిలీజ్ ఆపాలి అని అంటూ తీర్పునిచ్చింది. ఈ మేరకు సెన్సార్ సర్టిఫికెట్ ను కూడా సస్పెండ్ చేసింది. దీంతో వర్మ సోషల్ మీడియాలో తన ఆవేశాన్ని ట్వీట్ల రూపంలో వ్యక్తం చేస్తున్నాడు. Vyooham విడుదల ఆపడానికి తెర వెనుక ఏం జరిగింది ఇప్పుడు చూసేద్దాం.
Ram Gopal Varma కు హైకోర్టు షాక్ ఇచ్చింది. ఏపీ రాజకీయాల్లో ఒక పార్టీని టార్గెట్ చేస్తూ Vyooham, శపథం అనే సినిమాలు తీస్తున్నాడు. డిసెంబర్ ఇరవై తొమ్మిదిన విడుదల కావాల్సిన Vyooham మూవీకి తెలంగాణ హైకోర్టు సడన్ షాక్ ఇచ్చింది. జనవరి పదకొండు వరకు సినిమా విడుదలను నిలిపివేస్తూ ఆదేశాలు జారీ చేసింది. సినిమాలో అభ్యంతరకర సన్నివేశాలు ఉన్నాయని తేల్చిన న్యాయస్థానం సెన్సార్ బోర్డు సర్టిఫికేట్ను కూడా రద్దు చేసింది. దీంతో లెక్క ప్రకారం ఈ రోజు థియేటర్స్లోకి రావాల్సిన సినిమాకు బ్రేక్ పడింది. tdp జనసేనను టార్గెట్ చేస్తూ RGV Vyooham సినిమాను రూపొందించారంటూ ఆ రెండు పార్టీ కార్యకర్తలు ఆరోపిస్తున్న సంగతి తెలిసిందే. ఈ సినిమాను ఆపాలని tdp అధినేత చంద్రబాబు కొడుకు tdp నాయకుడు Nara Lokesh కోర్టులో పిటిషన్ వేశారు. దీనిపై విచారణ జరిపిన హైకోర్టు సినిమా విడుదలను తాత్కాలికంగా ఆపాలని ఆదేశాలు జారీ చేసింది. అయితే హైకోర్టు ఇచ్చిన ఈ తీర్పుపై Vyooham నిర్మాతలు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. సెన్సార్ బోర్డు క్లియరెన్స్ ఇచ్చిన తర్వాత హైకోర్టు జోక్యం సరికాదని అంటున్నారు. దీని గురించి వర్మ స్పందిస్తూ కొన్ని మీడియా ఛానళ్లు చెప్తున్నట్టు Vyooham సినిమా సెన్సార్ సర్టిఫికేట్ రద్దవలేదు. నిజమేంటంటే కోర్టు సిబిఎఫ్సి నుంచి సర్టిఫికేట్ ఇవ్వడానికి సంబంధించిన రికార్డులు జనవరి పన్నెండు కల్లా సబ్మిట్ చేయాలని అడిగారంటూ ట్వీట్ చేశారు.